Hello hi friends, good morning. అగో ఈరోజు మా ఇంట్లో గల్లా, ఈరోజుకి వన్ మంత్ అవుతుంది. మా పిల్లలు వేశారు అవన్నీ, మేమైతే తీస్తున్నామండి ఈరోజు ఫైనల్గా. చూడండి, అదిగో మా ఆయన చూడండి ఇలా తీస్తుండు. చాలా అంటే ట్వంటీ రూపీసే ఉన్నాయండి దాన్ని అందులో. చాలా అంటే చాలా ట్వంటీ రూపీస్ ఉన్నాయి, కాయిన్స్ ఉన్నాయి, one rupee coins, ten rupees coins ఉన్నాయండి. చూడండి మా చిన్న అబ్బాయి ఇలా చూస్తుండు. మా ఆయన చూడండి ఇలా చేస్తుండు అసలు. మొత్తానికి చూడండి అసలు మా బాబు చూడండి ఎలా పట్టుకుంటుండు కాయిన్స్ని. అది మా పిల్లలదండి, సేవింగ్ చేసుకున్నారు అసలు. నెలకు ఒకసారి తీస్తామండి మేము అలా. చూద్దాం మొత్తం ఎంత ఉంది దానిలో. మొత్తం ఫుల్ వీడియో తీయలేదండి అసలు, పెడదామంటే మా బాబు తీసిండు, కొంచెం తీసాడు వీడియో. ఆ గల్లా పగలగొట్టే వరకే తీసాడండి. ఈరోజు సండే కదండి, మీ ఇళ్ళలో ఏంది స్పెషల్ కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే చికెన్ బగారా, ఆ వీడియో కూడా పెడతానండి నేను. చూడండి మా ఆయన ఎలా లెక్క పెడుతున్నాడు. నాకు పైసలు లెక్క పెట్టడం అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి అసలు. చూడండి మా చిన్న అబ్బాయి చూడండి అసలు ఎలా చేస్తుండు మధ్యలో మధ్యలో వెళ్ళి. మా పెద్ద అబ్బాయి అయితే సైలెంట్గా ఒక పక్కకు నించుంటాడు, ఏ దానిలో మధ్యలో రాడనమాట. చూపిస్తాను అబ్బాయిని కూడా. సైలెంట్గా నిలబడి వాళ్ళ నాన్నని వాళ్ళ తమ్ముడిని చూస్తుండే అసలు. మా చిన్న అబ్బాయి చూడండి చాలా అంటే చాలా కామెడీ చేస్తాడు మా చిన్న అబ్బాయి. అదిగో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం మనం. బాయ్ అండి.